రెడీ చెయ్యి. అలా రా. ఆ తల గురించి
చెప్పరా?
మొదలెట్టు.
దశరథుడు
ముందు ఇక్కడ కూర్చొని జై శ్రీరామ్ అని పడుకో పడుకో అని చెప్పాను.
ఎవరు ఫస్ట్?
పడుకో ముందు జై శ్రీరామ్ అని అప్పుడు మొదలెట్టు. బాగా చెప్పు జై శ్రీరామ్.
జై శ్రీరామ. బాలల రామాయణం.
గట్టిగా చెప్పు.
దశరథుడు కోసల రాజ్యానికి మహారాజు. ప్రజలందరినీ మంచి చెడ్డలు గమనిస్తూ బాగా గమనిస్తూ ఉండేవాడు.
అస్సలు వినిపిస్తలేదు.
ఒక క్రూరుడైన రావణుడు అనే రాక్షసుడు దేవతలను ఋషులను నానా హింసలు పెడుతూ ఉండేవాడు. అందుకు దేవతలు ఋషులు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి బ్రహ్మదేవునితో కలిసి విష్ణువు వద్దకు వెళ్ళి, విష్ణు విష్ణు విష్ణు, మమ్మల్ని రావణుడి నుంచి రావణుడిని సంహరించండి అని అడిగారు. నేను సంహరిస్తాను, మీరు వెళ్ళవచ్చు అన్నాడు. అప్పుడు దశరథుడి ముగ్గురు భార్యలు, కన్నబిడ్డలు, ముగ్గురు భార్యల పేర్లు కైకేయి, కౌసల్య, కైకేయి, సుమిత్ర. విష్ణువు రాముడిగా అవతరించి కౌసల్యకు జన్మించాడు. లక్ష్మణుడు ఆదిశేషుడు లక్ష్మణుడిగా సుమిత్రకు జన్మించాడు. భరతుడికి కైకేయి తల్లి అయింది. సుమిత్రకు శత్రుఘ్నుడు రెండో కుమారుడు. ఋషి విశ్వామిత్ర వనవాసానికి రాముడి దశరథుడి వద్దకు వెళ్ళి, దశరథుడు నన్ను రాముడిని నాతో పంపించు అని అడిగాడు.
వాడు కూర్చొని చదువు వినపడుతుంది, దూరం నుంచి వినపడుతుంది. జస్ట్ కూర్చో, ఇటు కాలు ఇటు కూర్చొని చెప్తే కొంచెం స్ట్రేట్ వినపడుతుంది, నాకు అర్థమవుతుంది కదా. అది కాదు. చెప్పు.
అక్కడ ఆన్ చేసావా?
నువ్వు ముందు చెప్పు. రాముడు వనవాసానికి అదే తర్వాత ఏంటో చెప్పి కదా. ఈ బుక్లో అంతా చదివావు కాబట్టి నాకు క్లారిటీగా ఎలా చదివో చెప్తా అంటాను. చెప్పు.
మధ్య మధ్యలో
వాళ్ళు మధ్య మధ్యన ఆగు, చెప్పు.
రాముడిని వనవాసానికి తీసుకువెళ్ళడానికి విశ్వామిత్ర దశరథుడి వద్దకు వచ్చాడు.
ఉమ్.
అప్పుడు దశరథుడు బాలరాముడు ఎలాగ యుద్ధం చేస్తాడు అని అడిగాడు.
కొంచెం వెనక్కి.
విశ్వామిత్ర కానీ తన పట్టు వదలలేదు. సరే అన్నాడు దశరథుడు. అప్పుడు రాముడు అడవి రాక్షసిని సంహరించి విశ్వామిత్ర సీతా తండ్రి వద్దకు, జనకుని వద్దకు తీసుకువెళ్ళాడు రాముడు.
కాళ్ళు వెనక్కి వెళ్ళు. ఉమ్, ఉమ్,
రాముడు అప్పుడు ఎవరు 8 చక్రాల పైన ఉన్న ఒక
ఉమ్.
బాణాన్ని ఇరిపిన వారికి సీతానిచ్చి పట్టాభిషేకం చేస్తానన్నారు. అంతేనా?
నువ్వు చదివింది ఏంటో అందులో చెప్పు, మళ్ళీ నన్ను క్వశ్చన్ వేయకు, నేను వింటున్నాను కదా.
పట్టాభిషేకం చేస్తానన్నారు.
ఉమ్,
అప్పుడు సైనికులందరూ ఎత్తాలని కోరికతో ఉన్నారు. కానీ ఒక్కరు కూడా ఎత్తలేకపోయాడు. రాముడు వచ్చి అప్పుడు ఆ బాణాన్ని కుడి చేతితో ఎత్తి ఎడమ చేతితో పట్టుకొని ఇరిపాడు. అప్పుడు ఆ ఆశ్చర్యం జనకునికి ఆశ్చర్యం కలిగింది. అప్పుడు సీతానిచ్చి రాముడికి పట్టాభిషేకం చేశాడు. అప్పుడు కైకేయికి ఆ రాముడు రాజు అవ్వడం విషయం కైకేయికి తెలిసింది. ఆ కైకేయి 2 కోరికలు ఇస్తానన్నారు కదా అనేసి మధు అన్నది. అప్పుడు కైకేయి తన గాజులు కిరీటం పడేసి నేల మీద పడుకొని కింద పడిపోయింది. అప్పుడు దశరథుడు ఆ విషయం కైకేయికి చెప్పడానికి వెళ్ళారు. అప్పుడు కైకేయి కింద పడి ఉండడంతో నిస్సహాయ స్థితిలో ఉన్నారు. అప్పుడు కైకేయిని తల పట్టుకొని రుద్ది, కైకేయి లే లే అంటూ. అప్పుడు కైకేయి చెయ్యి తీసి కింద నెట్టి, నాకు 2 వరాలు ఇస్తానన్నావు కదా, ఇప్పుడు నేను అవి కోరుకుంటున్నాను అని అన్నాడు.
ఉమ్,
అప్పుడు దశరథుడు సరేనన్నాడు.
ఉమ్.
కోరుకోమన్నాడు. నాకు ఫస్ట్ మొదటి కోరిక 14 ఏళ్ళు రాముడు వనవాసానికి తీసుకువెళ్ళాలి. అప్పుడు
చెప్పు.
దశరథుడు నిస్సహాయ స్థితిలో ఉన్నారు. రాముడు కైకేయికి చెప్పడానికి రాముడు కూడా వెళ్ళారు అక్కడ.
నేను జరగమన్నా వినబడదు ప్రతి మాట అంటే నాకు కొంచెం దగ్గర గురించి చెప్పు మామూలుగా కాలు.
చెప్పు.
దశరథుడు నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. అప్పుడు రాముడు కైకేయికి చెప్పడానికి వెళ్ళాడు. కైకేయి రాముడికి ఒక విషయం రెండు విషయాలు చెప్పింది నాలుగు మాటల్లో. రామ, భరతుణ్ణి రాజుగా చెయ్యు, నీ బదులు నువ్వు 14 ఏళ్ళు వనవాసానికి బయలుదేరాలి అన్నాడు. ఇంతే కదా, ఇప్పుడే చేస్తాను అన్నాడు. అప్పుడు భరతుణ్ణి పిలు అన్నారు. భరతుణ్ణి పిలిచి రాజుగా చేశారు. అప్పుడు రాముడు వనవాసానికి బయలుదేరాడు. లక్ష్మణుడు నాన్న నీకు ఎంత మోసం చేశాడు అని అడిగారు. నన్ను తీసుకెళ్ళు, నువ్వు ఎక్కడికి వెళ్ళా నన్ను తీసుకెళ్ళు రామ్ అన్నయ్య అన్నాడు లక్ష్మణుడు. సరే అన్నా. రాముడికి లక్ష్మణుడు అంటే పంచ ప్రాణాలు కదా, నేను సరే అన్నాడు. అప్పుడు సీత దగ్గరికి వెళ్ళి, సీత కౌసల్యను జాగ్రత్తగా చూసుకో అన్నాడు. అప్పుడు సీత, నన్ను కనుకరించండి, నేను మీతో పాటు వస్తాను, మీరు లేకపోతే మరణమే నా శరణ్యం అని అడిగింది. అప్పుడు రాముడు సరే అన్నాడు. సీతారామ లక్ష్మణులు వనవాసానికి బయలుదేరారు. అప్పుడు పేరు తెలుసు,
ఫోన్లో చెప్పు, పేరు తెలియపోతే నీకు తెలిసిన భాషలో చెప్పు.
గడము ఏదో అంటే రాజు
రాజు పేరేంటి?
దశరథుడు ఆ రాజు
వనవాసానికి బయలుదేరిన తర్వాత రాజు పేరేంటమ్మా? నాకు రాజు పేరు ఎక్కడుందో నాకు కనిపిస్తుంది. వనవాసం చేస్తాను కైకమ్మకు వాగ్దానం చేశారు. ఇక్కడ వరకు చెప్పావు. వనవాసానికి బయలుదేరుతున్నారు. మధ్యలో రాజు ఎవరు? ఆ రాజుగారి పేరు?
నేను ఎక్కడ ఉంటున్నాము, ఎక్కడే నేను చదివాను
పేరు వద్దులే, మామూలు చెప్పు. నా రాజుగారి తర్వాత పేరు తర్వాత స్టోరీ చెప్పు.
రాజుగారు. అప్పుడు సుగ్రీవుడు మైత్రి కోసం అప్పుడు రాముడు ఒక చిన్న గుడిసెలో సీతారామ లక్ష్మణులు ఉంటున్నారు. అప్పుడు సీత అడవిలోనికి వెళ్ళి, రామా రామ నాకు ఆ జింక కావాలి అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు, ఇది ఎంత బాగుంది, ఎలాగన్నా మనం ఆ జింకను, బంగారు జింకను తీసుకురావాలి అన్నాడు లక్ష్మణుడు. అప్పుడు రాముడు తన వెనకాతల వెళ్ళాడు. వెళ్ళే ముందు ఒక విషయం చెప్పాడు. లక్ష్మణ, సీతను వదిలే నువ్వు ఎక్కడికి రావద్దు అన్నాడు. అప్పుడు అలాగే అన్నాడు. నువ్వు వెళ్ళు అన్నయ్య అన్నాడు లక్ష్మణుడు. అప్పుడు సీత రాముడు అరిశాడు. ఆ అరుపుకి సీతకి భయం కలిగి, లక్ష్మణ లక్ష్మణ నువ్వు వెళ్ళి రాముణ్ణి కాపాడు అన్నాడు. రాముడికి ఏటి అవ్వదు అని అన్నాడు. కానీ ఎల్లు ఎల్లు అని పట్టు వదలలేదు. ఆ తరువాత నేను ఒక రేఖను గీస్తాను, నువ్వు దీన్ని దాటి రావద్దు అని అన్నాడు. అలాగే అలాగే అన్నది సీత. ఆ రేఖను దాటి రేఖను చుట్టూరు ఆ గుడిసె చుట్టూరు గీశాడు. లక్ష్మణుడు రాముడిని ఎక్కడున్నాడో ఎతికి పట్టుకోవడానికి వెళ్ళాడు. అప్పుడు సీత ఒక ఋషివర్య భిక్ష ఇవ్వమ్మా అని సీత దగ్గరికి వచ్చారు. బియ్యం పట్టుకొని రేఖ లోపలి నుంచే ఇంగో ఇంగో అని ఇచ్చింది. అప్పుడు సీత ఋషివర్య నువ్వు రేఖ దాటి ఇవ్వమ్మా అని అడిగారు. కానీ సీత నాకు ఈ రేఖను దాటడానికి అనుమతి లేదు అని అన్నది. అయితే నీ భిక్ష నాకు వద్దు అని వెనక తిరిగిపోయాడు. అప్పుడు సీత వెళ్ళి బయటకు వెళ్ళి ఇచ్చింది. అప్పుడు నిజమైన రూపంతో రావణుడు సీతను పుష్పక విమానంలోని తీసుకువెళ్ళిపోయాడు. అప్పుడు రాముడు సుగ్రీవుడితో మైత్రి చేసుకోవడానికి వెళ్ళారు. సుగ్రీవుడు అప్పుడు ఋషివర్య పై కొండ మీద ఉన్నాడు అని చెప్పాడు. అప్పుడు ఆ పై కొండ
పడుకుని చెప్పు కింద. చెప్పు.
అప్పుడు పై కొండ మీద ఉన్నారు. అప్పుడు రాముడు ఒక కొండ మీద ఒక అడుగేయగానే సుగ్రీవుడు హనుమంత అది ఎవరో చూడు అని అన్నారు. హనుమంతుడు కిందకు వెళ్ళి మీరు ఎవరు అని అడిగారు. నా పేరు రాముడు, నా తమ్ముడి పేరు లక్ష్మణుడు అని చెప్పాడు. అప్పుడు హనుమంతుడు భుజాల మీద రాముణ్ణి ఒక పక్క, లక్ష్మణుని ఒక పక్క వేసుకొని పైకి తీసుకువెళ్ళారు. సుగ్రీవుడు ఈ మాట చెప్పారు, నువ్వు వాలిని సంహారం చెయ్యాలి అని అన్నాడు. అప్పుడు సరే అన్నాడు. ఇద్దరూ కలిపి మూడు సుట్లు నీ దుఃఖమే నా దుఃఖం, నీ కష్టమే నా కష్టం, నీ నష్టమే నా నష్టం అని మూడు సుట్లు చుట్టూరు తిరిగారు. అప్పుడు వాలిని సంహారం చేయడానికి సుగ్రీవుడు ఇలాగన్నాడు, ఆ చెట్టులో ఉన్న గొర్రెలన్నింటినీ వాలి సంహరించాడు, అలాంటి అతన్ని నువ్వు సంహరించగలవా అని అడిగాడు. అప్పుడు రాముడు ఒక బాణాన్ని ఇడిచాడు. ఆ చుట్టూరు ఉన్న బొర్రల్లోకి వెళ్ళి ఆ చెట్టులే విరిగిపోయాయి. ఆ ఆశ్చర్యాన్ని సుగ్రీవుడు ఆనందంతో నవ్వాడు. అప్పుడు రాముడు వాలి దగ్గరకు వెళ్ళాడు. రాముడు, సుగ్రీవుడు, లక్ష్మణుడు, హనుమంతుడు. అప్పుడు హనుమంతుడు, లక్ష్మణుడు, రాముడు చెట్టు వెనకట్ల దాక్కొని సుగ్రీవుని వెళ్ళు యుద్ధానికి, నువ్వు వాలిని పిలిచి నువ్వు యుద్ధానికి వెళ్ళు అని అడిగాడు. అప్పుడు సుగ్రీవుడు వాలి వాలి అంటూ పెద్ద కేకలు వేశాడు. అప్పుడు సుగ్రీవు వాలి ఎవరు ఆ కేకలు అని కిందకు చూడగానే ఆ తమ్ముడు ఉన్నాడు. అప్పుడు వీడికి ఇంకా బుద్ధి రాలేదు, ఇన్ని ఇప్పుడు సంహరిద్దాం అనేసి కిందకు దిగి యుద్ధం చేస్తున్నారు. అప్పుడు రాముడు అన్నదమ్ములు ఒకేలాగా ఉండడంతో కనిపెట్టలేకపోయాడు సుగ్రీవుడు ఎవరో వాలి ఎవరో. అప్పుడు మళ్ళీ సుగ్రీవుడు వెనక్కి వచ్చేశాడు. అప్పుడు రామా రామా నువ్వు ఎందుకు బాణం వదలలేదు అని అడిగాడు. మీరిద్దరు ఒకేలాగా ఉన్నారు, అందుకే నేను వదలలేదు బాణం అని అన్నాడు. అప్పుడు సుగ్రీవుడికి ఒక దండ వేశాడు రాముడు. అప్పుడు మళ్ళీ యుద్ధానికి వెళ్ళు సుగ్రీవ అని అన్నాడు రాముడు. రాముడు అప్పుడు వాలిని సంహరించాడు. అప్పుడు వాలి దగ్గరకు రాముడు వెళ్ళాడు. రామా, నువ్వు ఇలా చేయడం నిజాతీ
న్యాయమే.
న్యాయమేనా అని అడిగాడు వాలి. అప్పుడు రాముడు, నువ్వు మీ తమ్ముడి భార్యను ఎక్కడో దాచావంట, అందుకు నీకు ఈ శిక్ష అనుభవించు అని చెప్పాడు. అప్పుడు వాలి, తమ్ముడా, ఈ దేశాన్ని నువ్వే పరిపాలించు, అంగో నీ భార్య అక్కడ ఉంది అని చెప్పాడు. అప్పుడు కళ్ళు మూసాడు. అప్పుడు రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడు సీతను వెతకడానికి వెళ్ళారు. అప్పుడు హనుమంతుడు తన సైన్యంతో వచ్చాడు. సైన్యం మొత్తం సీతను వెతకడానికి వెళ్ళారు. అప్పుడు అందరూ అలసిపోయి వచ్చేసారు. హనుమంతుడు ఇంకా రాలేదు అని ఆలోచించసాగారు. హనుమంతుడు చేతులతో రాలేరు కదా అని. అప్పుడు ఒక పక్షి కనబడ్డాది. నువ్వు ఎంత హైట్ ఎగురుతావో నేను ఎంత హైట్ ఎగురుతావో అని పోటీ పెట్టింది. అప్పుడు హనుమంతుడు సూర్యుడి వద్దకు వెళ్ళారు. పక్షి కూడా వెళ్ళింది. కానీ తన రెక్కలు కాలిపోవడంతో హనుమంతుడు చెయ్యలతో పక్షిని కప్పాడు. అప్పుడు కిందకి తీసుకొచ్చి సీత లంకలో ఉంది, ఆ చెట్టు మీద ఉంది అన్నది. అప్పుడు ఆ ఆనందంతో గంతులు వేశాడు హనుమంతుడు. అప్పుడు వెళ్ళి సీతను ఎలాగ నమ్మించాలి నేను, ఎలాగ నమ్మించాలి నేను సీతను రాముడి దూతను అని చెప్పగలరా అని. అప్పుడు హనుమంతుడు కిందకు దిగి, సీత అమ్మా, నేను రాముడి దూతను, ఇంగో రాముడి ఇచ్చిన ఉంగరం అని చెప్పి సీత అప్పటికీ నమ్మలేదు. రావణుడేమో ఇలాగ వేషం మార్చి వచ్చాడు అని అనుకుంది. అప్పుడు నిజమైన రూపం చూపించాడు హనుమంతుడు. హనుమంతుడు పెద్దగా అయ్యి, సీత ఇది నేను శ్రీరాముడి దూతను అని చెప్పాడు. శ్రీరాముడి పాటను కూడా పాడాడు. అప్పుడు సీత నమ్మింది. ఆ అంగుళికాన్ని తీసుకొని
పర్వాలేదు పర్వాలేదు, చెప్పు చెప్పు.
చూడమని ఇచ్చింది.
చూడమని కదా, చూడమని.
చూడమని హనుమంతుడికి ఇచ్చి ఇది రాముడికి ఇవ్వు అన్నది. అప్పుడు హనుమంతుడు సీతకు ఎలాగైనా ధైర్యం తెప్పించాలి అని రావణుడి వద్దకు వెళ్ళాడు. రావణుడు రాముడి వద్దకు వెళ్ళి, నువ్వు ఎవరు, సీతను ఎందుకు నువ్వు బంధించావు, వదిలిపెట్టు, లేకపోతే నీకు ఇలగిలగ ఉండదు అని గట్టిగా అన్నాడు. అప్పుడు రావణుడు, నువ్వు ఎవరు, అసలు నా రాజ్యానికి నువ్వెలగ రాగలిగావు అని అన్నాడు. అప్పుడు ఈ గుడ్డ హనుమంతుని తోకకు గుడ్డ కట్టి అగ్గి వెలిగించాడు. హనుమంతుని కోపంతో లంకను మొత్తం సర్వనాశనం చేశాడు. ఆ విషయం సీతకు తెలిసి, అగ్నిదేవ అగ్నిదేవ, హనుమంతునికి ఏ హాని కలగనివ్వకు అని చెప్పాడు. అప్పుడు హనుమంతుడు నీ సముద్రంలో దూకేశాడు. అప్పుడు సీత ఏమయ్యిందో అనే భయంతో ఎగిరి ఎగిరి వెళ్ళి సీత ఆ ప్రశాంతంగా ఉంది. ఆ సంతోషంతో రాముడికి చెప్పడానికి వెళ్ళాడు. రాముడి వద్దకు వెళ్ళి ఆ చూడమని ఇచ్చాడు. రామా, ఇది సీత ఇచ్చింది అని చెప్పి సీత లంకలో ఉంది అని చెప్పాడు హనుమంతుడు. అప్పుడు అందరూ రాముడు ప్రార్థన చేశాడు. సముద్రాన్ని దాటి వెళ్ళడానికి సముద్ర దేవుణ్ణి ప్రార్థన చేశాడు. అప్పుడు కానీ అతని అప్పుడు రాముడు ఏటి చెయ్యలేకపోయాడు ఆ దేవుణ్ణి. అప్పుడు శ్రీరామ బాణంతో సముద్రంలోకి విసిరేశాడు. అప్పుడు సముద్ర దేవుడు వచ్చి, నేను నీకు ఎలాంటి సాయం చేయలేను, కానీ ఇంకో విధంగా సాయం చేయగలను అని చెప్పాడు. అప్పుడు ఆ విషయం ఏంటో చెప్పు అన్నాడు రాముడు. శిలలు తెచ్చి నీ రామా అని రాసి నీటిలో వెయ్యు అన్నాడు. అప్పుడు నేను ములగకుండా చూసుకుంటాను అని అన్నాడు. అలాగే సరే అన్నాడు. అప్పుడు ఆ సైన్యం మొత్తం ఆ శిలను తెచ్చి రామా రామా అని అన్ని శిలల మీద రాసి నీటిలో వదిలారు. ఆ తరువాత మొత్తం నలువైపులా రాయలే అని చూస్తూ అలాగ లంకకు హనుమంతుని భుజం పైన లక్ష్మణుడు రాముణ్ణి తీసుకువెళ్ళారు ఎగురుకుంటూ. మిగతా సైన్యం అంతా రాయి శిలల మీదే వచ్చింది. అప్పుడు రాముడు రావణుడిని పిలిచాడు, యుద్ధానికి రా అని. అప్పుడు యుద్ధానికి రా అన్న రాముణ్ణి చూసి ఆశ్చర్యపోయాడు. రాముడు ఎలాగ ఇక్కడికి రాగలిగాడు అని అన్నాడు. అప్పుడు రావణుడు వచ్చి యుద్ధం చేశాడు. అప్పుడు రాముడు బాణాలతో తలలను ముక్కలు చేస్తూనే ఉన్నారు. కానీ మరుక్షణంలోనే తలలు పెరిగి వచ్చాయి. అప్పుడు తన బ్రహ్మదేవుని ఇచ్చిన బాణంతో గుండె మీద కొట్టాడు. అప్పుడు మహాగాయాలు అయ్యాయి. అప్పుడు రామునికి జాలి వచ్చింది. రావణునిని నువ్వు వెళ్ళి రేపు రా నీ కొత్త పుష్పక విమానంతో అని అన్నాడు. అప్పుడు రావణుడు లంకకు వెళ్ళగానే ఆలోచన గుర్తుకొచ్చింది. ఆ కుంభకర్ణుడు గుర్తుకొచ్చాడు. కుంభకర్ణుడిని లేపండి అని రావణుడి సైన్యానికి ఆజ్ఞాపించాడు. అప్పుడు పీపలు, గంటలు, ఏనుగులు కూడా చెవులు అరుస్తూ కొడుతూ కట్టా ఉన్నాయి. కానీ ఏమీ అవ్వలేదు. తరువాత తనకి ఇష్టమైన పెద్ద దాకతో భోజనం పెట్టాడు. ఆ వాసనకి కుంభకర్ణుడు లెగిశాడు. అప్పుడు రావణుడి కొడుకైన ఇంద్రజిత్తు, నా తండ్రి, నేను రాముడిని చూసుకుంటాను అని చెప్పి రాముడి వద్దకు వెళ్ళాడు. రాముడిని ఎటకారం ఎలాగన్నా చెయ్యాలి అని చెప్పేసి రాముని నమ్మించడానికి వెళ్ళాడు. అప్పుడు రాముడు రాముడి వద్దకు వచ్చి, రామ, మా తండ్రి నన్ను వదిలేసి బయటికి పోమన్నారు అని చెప్పాడు. అప్పుడు రాముడు, అయితే మా దూతగా నువ్వుండు అని అన్నాడు రాముడు. ఆ తరువాత లక్ష్మణుడికి మొత్తం విషయం తెలిసిపోయింది. అప్పుడు ఇంద్రజిత్తుని సంహారం చేశాడు లక్ష్మణుడు. అప్పుడు రావణుడు మహాకోపంతో యుద్ధానికి మళ్ళీ కుంభకర్ణుడితో వచ్చాడు. అప్పుడు ఒక గుహలో కుంభకర్ణుడు హనుమంతునికి ఒక యుద్ధం, పెద్ద యుద్ధం జరిగింది. రావణుడికి రాముడికి యుద్ధం జరిగింది. అప్పుడు రావణుడి కంఠం పైన బ్రహ్మదేవుని ఇచ్చిన వస్త్రాన్ని ఉపయోగించారు.
వస్త్రం కాదు, అస్త్రం.
అస్త్రాన్ని ఉపయోగించాడు. అప్పుడు రావణుడు పుష్పక విమానాన్ని పట్టుకొని కింద పడిపోయాడు. ఆ రావణుడి రక్తం కింద పడగానే మరుక్షణంలోనే మరో రావణుడు తయారయ్యాడు. ఆ కోపంతోనే రాముడు బాణాన్ని గురిచూసి కంఠ మధ్యలో కొట్టాడు. అప్పుడు రావణుడి నేలకులాటం, రావణుడు సంహారం సంహరించాడు. అప్పుడు సీతను మెల్లిగా 14 ఏళ్ళు వనవాసం పూర్తి అయ్యింది. అప్పుడు సీతను తీసుకు వెళ్ళిపోయాడు. అప్పుడు శ్రీరామ పట్టాభిషేకం. అప్పుడు సీతను అగ్ని పరీక్ష చెయ్యాలనే ఆశ. అప్పుడు సీత నాకు రాముడంటే సీతకి ఎంతో ఇష్టం. కానీ రాముడు మాత్రం సీతను తీసుకోవలేదు. అప్పుడు సీతకి అగ్ని పరీక్ష ఎలాగన్నా ఎట్టాలి అని ఆలోచనతో ఉన్నాడు. అప్పుడు సీత అగ్నిలోకి దూకేసింది. అప్పుడు అప్పుడు లక్ష్మణుడు అగ్నిదేవ అగ్నిదేవ సీతకు ఏటి కాకూడదు అని అనుకున్నాడు. అప్పుడు సీతాదేవి మళ్ళీ ఎలా ఉన్నది, ఒక్క చెదురు చెదరకుండా మళ్ళీ అలాగే ఉంది. అప్పుడు పవిత్రతను చూసి రాముడు, ఇవన్నీ నాకు తెలియదా, నేను సీతను తెలియజేయడానికే నేను ఈ అగ్ని పరీక్ష పెట్టాను అని సీతను ఆనందంతో స్వీకరించాడు రాముడు. అప్పుడు కోసల రాజ్య పట్టాభిషేకం జరిగింది. కంప్లీట్.
అయిపోయిందా? సూపర్ దేవకి.
అమ్మా నాగరం నేనే బాగా చెప్తాను.
బుక్ చూడకుండా నువ్వు చదివింది ఇప్పుడు వరకు చెప్పావంటే గ్రేడే. చదివి మర్చిపోయిన వాళ్ళు బోల్డు మంది ఉంటారు నీ వయసుకి. ఇలా చదవడం నాకైనా అంత గుర్తుండదు. చాలా బాగా చెప్పావు.
కానీ కొంచెం కొంచెం పదాలు,
మొత్తం ఎన్ని 25 ఘట్టాలు.
కానీ అంత కొంచెం కొంచెం పదాలు వదిలేసేస్తానమ్మా.
తప్పులు వచ్చినాయి, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తే ఇంకా బాగా వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోవాలి. బాగుంది కదా బాలల రామాయణం? ఎలా ఉంది ఓకే? నువ్వు చదివావు కదా, నీకు ఎలా ఉంది? నచ్చిందా?
నచ్చింది.
రోజు చదువుతున్నావు కదా ఇది నువ్వు. నెక్స్ట్ ఏ కథ తీసుకుందాం?
శ్రీకృష్ణుడు బాలాల రామాయణం.
బాలల రామాయణం శ్రీకృష్ణ జననం అని ఉంటది, అది తీసుకుందాం.
శ్రీకృష్ణుడ బాలల కృష్ణ.
సరే, నీకు నచ్చింది ఏదో ఒకటి తీసుకుందాం. బాగుంది కదా ఇది. డైలీ ఇది నా చిన్నప్పటి నుంచి నేనైనా ఇంత క్లియర్గా చెప్పలేను. బుక్ చూడకుండా బాగా చెప్పావు అంటే నాకు తెలిసి మెచ్చుకోవడం కాదు కానీ గ్రేడే. ఓకే, ఇదంతా కూడా నువ్వు కథలా చెప్పుకోవచ్చు నువ్వు చదివింది. Thank you రా. ఓకే ఫ్రెండ్స్, బాలల రామాయణం మీకు ఏ విధంగా వినిపించింది, ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. చిన్నపిల్ల కదా, కొంచెం తప్పులు ఏమైనా ఉంటే కనుక సరి చేసుకోండి. బుక్ చూడకుండా ఇన్ని పేజీలు చెప్పడం అంటే మాటలు కాదు. చూస్తున్నారు కదా, బుక్ చూడకుండా తను ఇన్ని పేజీలు ఓకే చేసి చెప్పింది అనమాట, అందుకని చెప్తున్నాను. Okay friends, bye, good night. అది బుక్క తిప్పకుండా చెప్పేది.